నమస్తే అండి, నా పేరు లక్ష్మీనారాయణ. ఈ అమ్మాయి పేరు బొబ్బా శ్రీలక్ష్మి, మా మేనకోడలు ఈ అమ్మాయి. ఈ అమ్మాయి పేరుతో వాళ్ళ నాన్న గుంటూరు జిల్లా మంగళగిరిలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో నేషనల్ హైవే పక్కన ఆరు వందల గజాల నివేశన స్థలం కొన్నారండి. కొని ఈ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించారు. అప్పటి నుంచి నేను ఆ అమ్మాయి ఆడపిల్ల అవటం వలన ఆ స్థలం దగ్గరికి వెళ్ళి ఆ పిచ్చి మొక్కలు పెరిగితే దాన్ని బాగు చేయించడం, మంచి చెడు చూసి వస్తున్నాను. ఇలా జరుగుతూ ఉండగా సుమారు ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం దాని చుట్టూ ఉన్న నైబర్స్ దాన్ని రా దాంట్లో ఉన్న సరిహద్దు రాళ్ళు పీకేసి దాన్ని కబ్జా చేయడం జరిగిందండి. నేను ఆ విషయం తెలుసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళని పిలిచి అడిగితే వాళ్ళు చిన్న చిన్న ప్రతిరోజు అక్కడికి వెళ్ళాం కదండి, మన ఊరు కాదు కదా అది, రెండు మూడు నెలలకు ఒకసారి వెళ్ళేవాడిని. ఈలోపు చిన్న చిన్న గోడలు కట్టేశారండి ఇంత హైట్లో. ఏంటి గోడలు కట్టారు మా స్థలంలో అంటే మాదండి స్థలం అంటూ మొదలు పెట్టారు. సరే, నేను అప్పుడు మంగళగిరి తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిందండి, దాన్ని సర్వే చేయించండి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సరే, సర్వేయర్ వచ్చారు, వాళ్ళని పిలిచారు. ఇలా రాళ్ళు పీకేశారు, రాళ్ళు ఏంటంటే రాళ్ళు పీకేశారండి వాళ్ళు, రాళ్ళు పీకేసి ఆక్యుపై చేశారు అని చెప్పాను నేను. సరే, రాళ్ళు ఉంటే కొలుస్తానండి, రాళ్ళు లేవు కదా అని వాళ్ళు వాళ్ళు పక్కకి తీసుకెళ్ళి ఆయనతో సర్వేయర్ గారితో మాట్లాడతారండి. మాట్లాడేదాకా ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయారని నేను మళ్ళీ గుంటూరు జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే గుంటూరు జిల్లా కలెక్టర్ గారు ఆ సర్వేయర్ గారిని సస్పెండ్ చేశారు. ఇలా స్థలాన్ని కబ్జా చేశారని వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టమని నేను గుంటూరు జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళానండి. ఎస్పీ గారి దగ్గరికి వెళితే గుంటూరు జిల్లా ఎస్పీ గారు మంగళగిరి డిఎస్పీ గారికి రిఫర్ చేశారు ఈ సమస్యను పరిష్కరించమని. వారిని కలిసాము. వాళ్ళు వాళ్ళందరినీ పిలిచి పిలిపించారు నైబర్స్. మరి ఏం జరుగుతుందేమో, వాళ్ళు వస్తారు, మాట్లాడతారు, ఈ సమస్య పరిష్కారం అవ్వదు, వాళ్ళు వెళ్ళిపోతారు. అదే డిఎస్పీ గారు ఈ మా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మంగళగిరి పక్కనే ఏదో పల్లెటూరు అండి, పేరు మర్చిపోయాను, ఒక అమ్మాయి చనిపోతే ఆ స్త్రీ మర్డర్ కేసులో ముద్దాయి దగ్గర పది లక్షలు లంచం తీసుకున్నారని ఆయన సస్పెండ్ అయ్యాడు, పేపర్లో వచ్చింది ఆ విషయం. ఇలా దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి పోలీసులు, రెవెన్యూ రెవెన్యూ మినిస్టరు, ఆఖరికి గవర్నర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఇలా జరుగుతుందండి, మాకు ఎవరి దగ్గరికి వెళ్ళినా మాకు సాయం చేయట్లేదు, ఇలా జరుగుతుంది. గవర్నర్ గారు గుంటూరు జిల్లా ఎస్పీ గారికి రికమెండ్ చేశారు ఆ సమస్యను పరిష్కరించండి అని. పరిష్కారం అవ్వాల. ఇలా తొమ్మిది సంవత్సరాల నుంచి, సుమారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ రెవెన్యూ, పోలీసు, సర్వే డిపార్ట్మెంటు ఇంతమంది దగ్గరికి అధికారులు, మినిస్టర్లు, అక్కడికి డీజీపీ గారి దగ్గరికి వెళ్ళినా అక్కడికి వెళ్ళినా కూడా మా సమస్య పరిష్కారం అవ్వాలి. ఇదంతా జరుగుతూ ఉండగా మేము నిరాశ చెంది ఆగిపోయాం, ఎక్కడికి వెళ్ళినా మా పని అవ్వట్లేదని. సరే, ఇప్పుడు ఈ మధ్య ఈ గవర్నమెంట్ మారింది. ఇదంతా లోగడ గవర్నమెంట్లో ఉండగా జరిగినాయండి.
అమ్మాయి బాధపడుతుంది, స్థలం కబ్జాకు గురయ్యి మా ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. రాజకీయ నాయకులు అవినీతి వలన రాజకీయ నాయకులు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళు ఆ చుట్టూ ఉన్న వాళ్ళు మా ప్రయత్నాలు ఏవి ఫలించకుండా చేశారు. ఇప్పుడు వీరు గవర్నమెంట్ ప్రభుత్వం మారింది, ఇలాంటి వాటి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని వీరు ప్రకటన చేయడం వలన ఆ ప్రకటనలు పేపర్లో చూసి మేము మళ్ళీ ఆశపడి ఇక్కడ రావడం జరిగింది. మీ ద్వారా వారిని విన్నవించుకునేది ఏంటంటే, ఈ కబ్జాకు గురైన వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుని ఆ భూమిని రోడ్డు కింద పోగా మిగిలిన భూమిని ఆ కబ్జా నుంచి విడిపించి ఆ అమ్మాయికి న్యాయం చేస్తారని ఆశపడి మీ దగ్గర రావడం జరిగిందండి. ఇది మీ ద్వారా వారి దృష్టికి తీసుకెళ్తున్నాము. దయచేసి వారు ఇవన్నీ చూసి ఈ అమ్మాయికి సాయం చేస్తారని ఆశపడుతున్నాము.
కబ్జా చేసింది ఆ పార్టీ వాళ్ళు ఏమన్నా ఐడియా ఉందా?
వాళ్ళు కబ్జా వాళ్ళు లోగడ ప్రభుత్వంలో ఆ స్థానిక ఎమ్మెల్యే ఇన్ఫ్లుయెన్స్ చేయటం రకరకాలుగా చేసి దాన్ని మా ప్రయత్నాలు ఏమి ఫలించకుండా చేయడం జరిగిందండి. ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, న్యాయం జరుగుతుందని ఆశపడి వచ్చాము. అది.